నమస్కారం. ఈరోజు మనం కొన్ని ఆ, ముఖ్యమైన చారిత్రక ఘట్టాలు, కొందరి జయంతులు, వర్ధంతులు, ఇంకా ఒక అంతర్జాతీయ దినోత్సవం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును, అంటే మన దగ్గరున్న ఈ సమాచారం కళలు, క్రీడలు, రాజకీయాలు, విజ్ఞానం, ఆ, ప్రపంచ సమస్యలు, ఇలా చాలా రంగాలకు సంబంధించింది కదా.
కరెక్ట్. వీటి నుంచి అసలు మనమేం గ్రహించవచ్చో చూద్దాం. సరే, మొదటగా కళల ప్రపంచంలోకి వెళ్దామా?
తప్పకుండా.
చందాల కేశవదాసు గారు పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో జన్మించారు. ఈయన అంటే కేవలం పాటలు రాశారనే కాదు, హరికథా కళాకారుడు, నటుడు కూడా.
అవును.
ఆ రోజుల్లో ఆయన కథల ద్వారా ప్రజల్ని ఆలోచింపచేసేవారు అంటారు కదా?
అవును, అది చాలా అంటే చాలా ఆసక్తికరమైన విషయం. హరికథ అంటే అప్పట్లో కేవలం కాలక్షేపం కాదు.
ఓ
కేశవదాసు గారు దాన్ని ఒక శక్తివంతమైన సామాజిక మాధ్యమంగా ఉపయోగించుకున్నారు.
హ్మ్.
అంటే సాంప్రదాయ కథల్లోనే ఏమో కుల వ్యవస్థ గురించో, వితంతు వివాహాల గురించో అలాంటి విషయాలు చాలా సున్నితంగా ఆలోచన రేకెత్తించేలా చెప్పేవారన్నమాట.
ఆ. అంటే కళల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావడానికి ఇది మంచి ఉదాహరణ.
ఖచ్చితంగా, చక్కటి నిదర్శనం.
సరే, మరి కళల నుంచి స్పోర్ట్స్ వైపు వద్దాం. రమాకాంత్ దేశాయి గారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పుట్టారు, భారత మాజీ క్రికెటర్.
ఆ రమాకాంత్ దేశాయ్ పంతొమ్మిది వందల అరవైల నాటి భారత క్రికెట్ ఆయన గుర్తొస్తారు.
అవును.
ఆయన పొట్టిగా ఉన్నా చాలా వేగంగా బౌలింగ్ చేసేవారు. అందుకే టైనీ టెర్రర్ అనేవాళ్లు.
ఓ అలాగా, టైనీ టెర్రర్.
అవును, అప్పటికి మన జట్టులో అంతర్జాతీయ స్థాయి పేస్ బౌలింగ్ అవసరం చాలా ఉండేది. ఆయన ఆ లోటు తీర్చారు.
అంటే ఆరంభ దశల్లో ఇలాంటి ఆటగాళ్ల పాత్ర కీలకమంటారు.
నిజమే, వాళ్ల ప్రదర్శనలు తర్వాత తరాలకు స్ఫూర్తినిస్తాయి కదా.
అవును. సరే, ఇక చరిత్ర నుంచి కొంచెం సమకాలీన రాజకీయాల్లోకి వస్తే, ఈరోజే ద్రౌపదీ ముర్ము గారి పుట్టినరోజు, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది.
అవును,
భారతదేశపు మొట్టమొదటి ఆదివాసీ మహిళా రాష్ట్రపతి. ఇది చాలా పెద్ద విషయం కదా.
చాలా చారిత్రాత్మకం. ఒడిస్సా నుంచి ఆమె ప్రస్థానం నిజంగా ఎంతోమందికి ఆదర్శం.
అయితే ఇక్కడ ఒక ప్రశ్న వస్తోంది. ఇది కేవలం ఒక సింబాలిక్ విజయమా, లేక నిజంగా ఆదివాసీల జీవితాల్లో మార్పుకు ఇది నాంది పలుకుతుందా?
అది మంచి ప్రశ్న. అంటే ఇది ఖచ్చితంగా ప్రతీకాత్మకతకు మించినది. అత్యున్నత పదవికొక ఆదివాసీ మహిళ రావడం అనేది సామాజిక చేరిక దిశగా ఒక బలమైన అడుగు.
హ్మ్.
దీనివల్ల అట్టడుగు వర్గాల ప్రాతినిధ్యం, వాళ్ల సాధికారత గురించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. దీని కేవలం ఒక నియామకంగా చూడకూడదు. ఇది భారతదేశ సామాజిక రాజకీయ పరిణామంలో ఒక మైలురాయి.
అర్థమైంది. సరే, ఇప్పుడు రాజకీయాల నుంచి పర్యావరణం, విజ్ఞానశాస్త్రం వైపు వెళ్దాం. సలీం అలీ గారు.
ఆ బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా.
అవును, ఆయన వర్ధంతి కూడా ఈరోజే, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మరణించారు. అసలు ఆయన్ని బర్డ్మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎందుకంటారు? కేవలం పక్షులంటే ఇష్టమా, లేక?
అంతకు మించి చాలా లోతైన కృషి ఉంది. సలీం అలీ గారు భారతదేశంలో పక్షిశాస్త్ర అధ్యయనానికి ఒక పద్ధతి ప్రకారం పునాది వేశారు.
ఓ.
కేవలం చూడడమే కాదు, పక్షుల ప్రవర్తన, అవి ఎక్కడెక్కడుంటాయి, ఎక్కడికి వలస వెళ్తాయి, ఇలాంటివన్నీ శాస్త్రీయంగా రికార్డ్ చేశారు. ఆయన సేకరించిన సమాచారం, ఆయన రాసిన పుస్తకాలు ఇప్పటికీ అవి ప్రామాణిక గ్రంథాలన్నమాట, పక్షిశాస్త్రవేత్తలకు, ప్రకృతి ప్రేమికులకు కూడా.
అంటే ఆయనలాంటి వాళ్ల అంకితభావం వల్లే మనం జీవవైవిధ్యాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాం, కాపాడుకోగలుగుతున్నాం.
అంతే, ఖచ్చితంగా. ఆయన కృషి ఎలాంటిది.
సరే, పక్షుల ప్రపంచం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మానవ ప్రపంచంలో తమ ఇళ్లను వదిలి వెళ్లాల్సి వచ్చిన వారి గురించి ఆలోచిద్దాం. ఈరోజు ప్రపంచ శరణార్థుల దినోత్సవం ఐక్యరాజ్యసమితి గుర్తించింది.
అవును, ఇది చాలా ముఖ్యమైన రోజు. ప్రపంచవ్యాప్తంగా గొడవలు, హింస వీటివల్ల లక్షలాది మంది ప్రజలు వాళ్ల ఇళ్లను, దేశాలను వదిలి పారిపోతున్నారు.
నిజమే.
వాళ్ళ కష్టాలు, వాళ్ళ హక్కులు, వారికి అండగా నిలవాల్సిన మన బాధ్యత, ఇవన్నీ ఈరోజు గుర్తుచేస్తోంది. ఇది కేవలం ఒకరోజు పాటించడం కాదు. అసలు ఈ శరణార్థుల సమస్య ఎందుకొస్తోంది, వాళ్లకి భద్రత, ఆశ్రయం కల్పించడంలో ప్రపంచ దేశాల పాత్ర ఏంటి, ఇలాంటి కీలకమైన ప్రశ్నలు మన ముందు ఉంచుతోంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో దీని ప్రాముఖ్యత ఇంకా ఎక్కువ కదా?
అవును, మానవతా సంక్షోభాలు చూస్తున్నాం గదా, కాబట్టి దీనిపై అవగాహన, సానుభూతి చాలా అవసరం.
అద్భుతం! చూడండి, కళల్లో సామాజిక స్పృహ నుంచి మొదలుపెట్టి క్రీడల్లో స్ఫూర్తి, రాజకీయాల్లో ప్రాతినిధ్యం, విజ్ఞానంలో పరిశోధన, చివరికి ప్రపంచ మానవతా సమస్య వరకు ఎన్నో విభిన్నమైన అంశాలను మనం టచ్ చేశాం.
అవును, ఈ చర్చలో మనం గమనించాల్సిందేంటంటే వివిధ రంగాల్లో వ్యక్తులు, వాళ్లు కళాకారులైనా, క్రీడాకారులైనా, నాయకులైనా, శాస్త్రవేత్తలైనా వాళ్ళు ఎలా తమదైన ముద్ర వేయగలరో చూశాం. అదే సమయంలో ఈ ప్రపంచ శరణార్థుల దినోత్సవం లాంటివి మన చుట్టూ ఉన్న పెద్ద సమస్యల పట్ల, ముఖ్యంగా బలహీనంగా ఉన్నవాళ్ల పట్ల మన బాధ్యతను గుర్తుచేస్తున్నాయి.
అంటే ఈ వారసత్వాలు, ఇప్పుడున్న సవాళ్లు, వీటి నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి.
సరే, వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. విభిన్న రంగాలలో వ్యక్తుల అసాధారణ విజయాలను మనం మెచ్చుకుంటూనే శరణార్థుల సంక్షోభం లాంటి ప్రపంచ సవాళ్లను ఎదుర్కోవాల్సిన అవసరాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఈ రెండు మానవ సామర్థ్యం గురించి, మన అందరి బాధ్యత గురించి మన ఆలోచనా విధానాన్ని ఎలా మారుస్తాయి? దీని గురించి ఆలోచించండి.